Praise the lord. ఈరోజు సంఘము ఏకాత్మ ప్రార్థన శక్తి మనం నేర్చుకుందాం అన్నమాట. అనేక మంది ఈ రోజుల్లో సంఘంలోకి చేర్చబడుతున్నారు. వారిలో కొందరు స్వస్థత కొరకు, కొంతమంది ఆహారము కొరకు అట్లా చేర్చబడుతున్నారు. మరికొందరైతే పదవుల కొరకు అనేక విధంగా వారు ఆశిస్తూ సంఘాల్లో చేర్చబడుతున్నారు. కానీ వారి జీవితాల్లో యథార్థత లేని వారుగా ఈ రోజున అనేక మందిని మనం చూస్తున్నాము. కానీ మనమైతే మనం సంఘంలో చేరినప్పుడు మన హృదయపూర్వకంగా మనం చర్చికి వెళ్ళవలసి ఉన్నది. అది పాస్టర్ గారికి కనపడాలి అనే విధంగా మనం ప్రవర్తించకూడదు. ఎందుకంటే మనల్ని పరమ తండ్రి ఎల్లప్పుడూ కూడా చూచుచూ ఉన్నాడని మన క్రియలే కానీ, మాటలే కానీ, మన యొక్క జీవితమే కానీ ప్రతి విషయంలో యథార్థంగా ఉండాలని దేవుడైతే మనల్ని కోరుకుంటున్నాడు. ఈ రోజున అనేక మంది వారు నటించటమే ఎక్కువగా మనం చూస్తూ ఉన్నాం అన్నమాట. అట్లాగనే దేవుడు కూడా ఈ చనిపోయి తిరిగి లేచిన తర్వాత నలభై దినములు తన శిష్యులకు కనపడుతూ వాళ్ళని, యోహానైతే మీకు నీటి బాప్టిజం ఇచ్చి ఉన్నాడు, నేనైతే మీకు పరిశుద్ధాత్మతో నేను బాప్టిజం ఇస్తాను అని చెప్పి వాళ్ళని అందరినీ కూడా ఒక గదిలో ఉండమని కూడా చెప్తాడు. యెరూషలేము మీరు విడిచి వెళ్ళవద్దు అని చెప్తారు. అప్పుడు చెప్పినప్పటి నుంచి అనేక మంది ఆ గదిలో ఉన్నట్టు కూడా మనం చూస్తాం అన్నమాట. ఆయన పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నందుదురు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశమంతటా భూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉందురని వారితో చెప్తాడనమాట. చెప్పి వారు అందరూ చూచుచుండగా ఈ భూమిని విడిచి ఆయన ఆకాశమునకు వెళ్ళిపోతారు. అప్పుడు ఆయన శిష్యులు, కొంతమంది స్త్రీలు కూడా మొత్తం చాలామంది ఒక మేడగదిలో ఉన్నట్టు కూడా మన బైబిల్ గ్రంథంలో మనం చూస్తాము. ఆ స్త్రీలల్లో యేసు తల్లి అయిన మరియా కూడా, ఆయన సహోదరి కూడా ఉంటుందంట. అందరూ కూడా ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేస్తూ ఉంటారన్నమాట. అట్లా ఏకాత్మ వారిలో ఒకరికొకరికి వచ్చేంతవరకు కూడా ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు ప్రార్థిస్తూ ఎడతెగక ప్రార్థిస్తూ వారందరూ కూడా ఉంటారన్నమాట. అలాగా ప్రార్థిస్తూ ఉండగా కొన్ని రోజులు జరిగినట్లు కూడా మన బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. ఈ రోజున కొన్ని రోజులు జరుగుతాయి కదా. జరిగిన తర్వాత చాలామంది ఆ సంఘమును విడిచి కూడా వెళ్ళిపోయినట్లు కూడా చూస్తాం అనమాట. చివరికి ఎంతమంది మిగులుతారంటే నూట ఇరవై ఐదు మంది మాత్రమే మిగులుతారనమాట. ఈ రోజుల్లో కూడా అనేకమైనవి పదవులే కానీ ఏ వేరు వేరే కానీ ఆశించి చాలామంది కూడా సంఘమును విడిచి వెళ్ళిపోతారు కదా. అటు విధముగానే ఈ యొక్క అపోస్తుల కార్యంలో కూడా మనం చూడగలం అన్నమాట. చివరికైతే నూట ఇరవై ఐదు మంది మిగిలినట్లు మనం చూస్తాము. అంతే, దేవుడు ఏమైతే చెప్పి ఉన్నాడో మరణము వరకు కూడా నాకు నమ్మకంగా సాక్షులై ఉండమని దేవుడు చెప్పి ఉన్నాడు. అట్లాగనే వారందరూ కూడా ఏక ఆత్మ అంటే ఒకరికొకరు తారతమ్య భేదములు అన్నవి ఏమీ కూడా లేకోకుండా వారికి ఏక మనసు వచ్చేలాగా వారు పది రోజులు కూడా ఎడతెగక ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు ప్రార్థిస్తూనే ఉన్నారనమాట. అట్లాంటప్పుడు ఒకరోజు పెంతెకోస్తు దినము పండగ దినం వచ్చింది. అప్పుడు వారందరూ కూడా బలముగా ప్రార్థిస్తూ ఉంటున్నారు కదా. అట్లాగే ఆ దినం మీద ఒకచోటే కూడి ఉండనప్పుడు అప్పుడు వేగముగా వీచిన బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తుగా వచ్చింది అనమాట. వారందరూ కూడా రౌండ్గా కూర్చుంటారు కదా. కూర్చున్నప్పుడు ఆ ఇల్లంతా కూడా ఆ యొక్క వెలుగు అగ్ని జ్వాలలాగా నాలుకలతో వాళ్ళు మాట్లాడతారనమాట. ఆ గది అంతా కూడా పరిశుద్ధాత్మతో నింపబడి ఉంటుంది. ఎందుకంటే దేవుడు చెప్పి ఉన్నాడు కదా, ప వారు పరిశుద్ధాత్మ నింపబడే వరకు కూడా మీరు అక్కడి నుంచి వెళ్ళొద్దు అని. అట్లాగనే పది దినములు అయిపోయిన తర్వాత ఆ గది అంతా వారు కూడా పరిశుద్ధాత్మతో నింపబడేంత వరకు కూడా ఉంటుందన్నమాట. ఎప్పుడైతే వారు పరిశుద్ధాత్మతో నింపబడతారో అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్లుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కరి మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారే ఆత్మ వారి వాక్శక్తిని అనుగ్రహించిద్ది అనమాట. అన్య భాషలతో వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా పరిశుద్ధాత్మ నిండుగా ధారాళంగా నింపబడినప్పుడు దేవుని ఆత్మ వారి మీద బలముగా ఉన్నప్పుడు వారు శక్తి పొంది అనేకమైన అన్య భాషలు వారు మాట్లాడుతూ ఉంటారన్నమాట. ఆ కాలంలో ఆకాశము క్రింద నుండి ప్రతి జనములతో వచ్చిన భక్తిగల యూదయులు యెరూషలేములో కాపురముండిరి. ఈ శబ్దము కలగగా జనులు గుంపులు గుంపులుగా కూడి వచ్చి ప్రతి మనుషుణ్ణి తన తన స్వభావముతో వారు మాట్లాడుట విని కలవరపడిరి. అందుకు అందరూ విశ్రాంతి నొంది ఆశ్చర్యపడి, ఇదిగో మాట్లాడుచున్న వీరందరూ గలిలయులు కారా? మనలో ప్రతివాడు తాను పుట్టినది దేశపు భాష వీరు మాట్లాడుటకు మనం వినుచున్నామే, ఇదేమి అని ఒకరికొకరు అనమాట. అక్కడ ఉన్నవారు యూదులందరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారన్నమాట. వీరు మనలో ఉన్నవారే కదా, వీరందరూ కూడా ఎందుకు ఇట్లా మాట్లాడుతూ ఉన్నారని అక్కడ ఉన్న యూదయ జనాంగం అంతా కూడా, మాదీయులు, మొత్తం పారసీలు అందరూ కూడా, వారందరూ కూడా ఆశ్చర్యపోతారనమాట వీరు మాట్లాడే మాటలకి. ఎందుకంటే దేవుడు వారందరికీ ఏకాత్మను ఏక మనసును కూడా ఇచ్చి ఉన్నాడు. ఎప్పుడైతే వారు ఏకాత్మ కలిగి ఉన్నారో ఆకాశం నుండి అకస్మాత్తుగా వారు పరిశుద్ధ పూర్ణులైనప్పుడు పరిశుద్ధాత్మతో శక్తి పొందుకొని వారు వాక్శక్తిని వారు పొందుకొని ఉన్నారు. అందుకని వారు అన్య భాషలతో అనేక విధాలుగా మాట్లాడుతూ ఉన్నప్పుడు అక్కడ ఉన్న చుట్టూ ఉన్న ప్రజలందరూ కూడా ఆశ్చర్యపోయారన్నమాట. అర్థమైందా? అక్కడ అందరూ విభ్రాంతి నొంది ఒక్క చోటనే ఎలాగునో ఒకరితో ఒకరు చెప్పుకొనిరి. కొందరైతే వీరు కొత్త మద్యముతో నిండి ఉన్నారని అపహాస్యం చేసిరి. అయితే వారి మధ్యలో పేతురు ఒకడు లేచి బిగ్గరగా అనమాట. అంతకుముందు పేతురు మనం యేసయ్య సిలువేసినప్పుడు ఎలా చూస్తాము, ఈ యేసయ్య శిష్యులలో నీవు ఒకడివి కదా అంటే నేను కాదు నేను కాదు అని పేతురు అబద్ధం ఆడినట్లు కూడా మన బైబిల్ గ్రంథంలో మనం చూస్తామన్నమాట. అయితే ఎప్పుడైతే పేతురు పరిశుద్ధాత్మతో నింపబడి ఉన్నారో వారి అందరి ముందు అనమాట. ఒకప్పుడైతే పిరికివాడుగా నేను కాదు నేను కాదని పారిపోయాడు. మూడు సార్లు అబద్ధం ఆడినప్పుడు కోడి కొత్తదని దేవుడు చెప్పి ఉన్నాడు. అప్పుడు పరిశుద్ధాత్మ అతనిలో లేదనమాట. ఇప్పుడైతే ఆ మేడగదిలో వాక్శక్తిని పరిశుద్ధాత్మతో నింపబడి ఉన్నాడు కాబట్టి వారి అందరి ముందు ధైర్యంగా నిలబడి పేతురు గట్టిగా కూడా వాళ్ళను మాట్లాడి గద్దించినట్లు కూడా మనం చూస్తాము. యెరూషలేము కాపురంలో ఉన్న సమస్త జనులారా, ఇది మీకు తెలియనుగాక చెవి యొగ్గి నా మాట వినుడి. మీరు ఊహించినట్లు వీరు మత్తులు కారు, పొద్దు జొడిసిన జామైనను కాలేదు. యోవేలు ప్రవక్త ద్వారా చెప్పినబడిన సంగతి ఇదే. యోవేలు ప్రవక్త ద్వారా చెప్పబడిన సంగతి మీరు విన్నారు కదా. అది ఏమిటంటే, అంచె దినములలో నేను నా మనుషులందరి మీద నా ఆత్మ కుమ్మరించెదను, మీ కుమారులు మీ కుమార్తెలు ప్రవచించెదరు, మీ యవ్వనస్తులు దర్శనము కలుగును, మీ వృద్ధులు కలల కందురు. ఆ దినములలో నా దాసుల మీద నా దాసురాండ్ల మీద నా ఆత్మను కుమ్మరించెదను గనుక వారు ప్రవచించెదరు అని దేవుడు చెప్పి ఉన్నాడు కదా, మీరు వినలేదా, మీరు గ్రహించలేదా అని అక్కడ పేతురు గట్టిగా నిలబడి వారిని గద్దించినట్లు కూడా మన బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. ఎప్పుడైతే పేతురులో పరిశుద్ధాత్మతో నింపబడిందో వారి అందరి ముందు కూడా ధైర్యముగా నిలబడినట్లు మనం చూస్తాము. ఈ రోజున మనము కూడా ఆ విధముగానే నామకార్థమైన క్రైస్తవులుగా మనం జీవించకూడదు. ఎప్పుడైతే మనం యేసయ్యను నమ్మి బాప్టిజం పొంది ఉన్నామో మనము కూడా పరిశుద్ధాత్మతో నింపబడి వరకు కూడా ఆయన్ని విడవకూడదనమాట. ఎప్పుడైతే మనం పరిశుద్ధాత్మ చేత మనం ముద్రించబడుతూ ఉంటామో దినదినము కూడా ఆయన స్వరూపంలోకి, ఆయన పోలికల్లోకి, ఆయన యొక్క గుణశీలతల్లోకి మనం దినదినము కూడా మార్పు చెందగలం అన్నమాట. పరిశుద్ధాత్మ లేకపోతే నా వారు కాదు అని కూడా దేవుడు మనల్ని హెచ్చరించినట్లు మన బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. అందుకని మనము కూడా మనము ఈ రోజున అనేక మందిగా సంఘాలకు వెళుతూ ఉన్నాం. అటు విధంగా కాకుండా మనందరికీ కూడా స్వార్థము, ఈర్ష, ద్వేషము, అసూయ అటువంటి ప్రతి చేదైన వేరులు కూడా కాల్చివేయబడమని దేవుణ్ణి అడిగి మనకు కూడా ఏకాత్మ ఏక మనసు వచ్చులాగున మన అందరము కూడా ప్రార్థించుదాము. ఎందుకంటే సంఘము ఏకాత్మతో ప్రార్థించినప్పుడు జరగలేనంటు కార్యములు కూడా ఏవి కూడా మన మధ్యన ఉండవన్నమాట. మనము ఎప్పుడైతే పరిశుద్ధాత్మతో నింపబడతామో, మనము పేతురు ఏ విధంగా శక్తి పొందుకున్నారో మనము కూడా ఆ విధముగా శక్తి పొందుకుందుము గాక. ప్రభువు రాకడ చాలా దగ్గరలో సమీపంగా ఉంది. అందుకని మనలో ఉన్న ప్రతి ఒక్క చేదైన వేరును కాల్చివేయబడమని, ఆయన పరిశుద్ధాత్మతో మనల్ని నింపబడమని మనం వేడుకుందాము గాక. ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయవారు అందరూ కూడా రక్షించబడుదురని దేవుడు మనకు చెప్పి ఉన్నాడు. మనము ఆ విధముగా నమ్మకస్తులుగా దేవుడికి మనం జీవించదము గాక. మనము ఆ విధముగా ప్రార్థించుకుందము గాక. మన అందరికీ కూడా ఏక మనసు వచ్చును లాగున మనం ప్రార్థించుకుందాము గాక. ఈ యొక్క చిన్న భావము మీకు అర్థమయ్యిందని నేను ఆశిస్తూ ఉన్నాను. God bless you all of you. God bless you. మీకు గనక నేను చెప్పే విధానం నచ్చినట్టయితే నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి నన్ను సపోర్ట్గా చేయమని కోరుకుంటున్నాను.